అందరికీ నమస్కారం. ఈరోజు అధ్యక్ష బాధ్యతలు చేపట్టినందుకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా తండ్రి సమానులైనటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మీనాక్షి అన్న గారికి, ఎంపీ నాగరాజ్ అన్న గారికి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్న గారికి, కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా నాగేశ్వర యాదవ్ అన్న గారికి, రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, మరియు నాతో పాటు పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి జనరల్ సెక్రటరీ నాగరాజ్ అన్న గారికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్న గారికి, మరియు ఇప్పుడు వచ్చినటువంటి బొందిలి కార్పొరేషన్ చైర్మన్ అన్న గారికి, మరియు మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరియు press media, electronic and print media వాళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక పక్క భయం, ఒక పక్క ఆనందం, రెండు కలగలిసిన క్షణం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి సమానులు. ఎప్పుడైతే నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా చేపట్టి ఆ ఎలక్షన్ రోజు నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారిని నా తండ్రిగా భావించి, తెలుగుదేశం పార్టీని నా కుటుంబంగా భావించి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీయే ప్రాణంగా, పార్టీ కార్యకర్తలే నా కుటుంబ సభ్యులుగా నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఉన్నాను ఉన్నాను, పర్లేదు రఫీకి ఇస్తాను. రఫీ రఫీ ఇక్కడ అర్థమైందా?
నిజంగా చాలామంది నిన్న మొన్న అందరు కూడా ఫోన్ చేసి చాలా అదృష్టం అక్క అన్నారు.
ఇటు సైడ్ ఇటు సైడ్ రఫీ అక్కడ.
నిజంగా అదృష్టవంతురాలినే ఈ విషయంలోన చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా బాధ్యతాయుతమైన పదవి ఇది, ఏదో నార్మల్ పదవి కాదు, ఒక జిల్లాకే సంబంధించిన పదవి. అది కూడా ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ఒక చాలా ఛాలెంజింగ్ అనుకుంటున్నాను. ఈ ఛాలెంజింగ్కి ఖచ్చితంగా అందరి సహకారంతోనే, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నిజంగా కర్నూలుకి ఒక గొప్ప ఘన చరిత్ర ఉంది. ఈ కర్నూలు జిల్లాలోన అనేక మంది ఉద్దండులు, అనేక మంది నాయకులు ఉన్నారు. కానీ మొట్టమొదటిగా ఒక మహిళకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది, అది కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక మహిళగా ఈరోజు నారా లోకేష్ సారు, నారా చంద్రబాబు నాయుడు గారు బహుళ బీసీల పట్ల మా పార్టీకి ఉన్నటువంటి స్థానం ఏంటో ఈ పదవి ఇచ్చి ప్రజలందరికీ తెలియజేశారు. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు ప్రతినిధిగా ఈ జిల్లాలోన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు ప్రతి ఒక్కరికి అండగా ఉండి పార్టీని మరింత బలోపేతం చేస్తానని చెప్పి అందరి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి అందరి సహకారంతో చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కనుక హండ్రెడ్ పర్సెంట్ నాకు అందరూ మనస్ఫూర్తిగా దీవెనలు ఇవ్వాలి. నేను మీకు బిడ్డ లాంటి దాన్ని, చెల్లి లాంటి దాన్ని, నాకు సహాయ సహకారాలు అందించాలి. మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కావాలి. కంపల్సరిగా ఈ ఎలక్షన్ నెక్స్ట్ రాబోయే కాలంలోన అందరి సహకారంతోన ఎలక్షన్లోన అదేవిధంగా పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా అడుగులు వేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. And నేను చంద్రబాబు నాయుడు సార్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆ రోజు గుడిసె కృష్ణమ్మ అంటే ఎవరికి తెలీదు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత గుడిసె కృష్ణమ్మ అంటే ఎవరో తెలిసింది. ఈరోజు నాకు రెండవ పునర్జన్మ లాంటిది ఇది. నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఏం మాట్లాడాలో తెలియదు, తప్పులు మాట్లాడుంటే క్షమించండి. నా పనితనంలో నా చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. N T R, N T R, N T R. Thank you.